హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. దేవుణ్ణైనా సరే రాజకీయాలకు దూరంగా పెట్టండి అని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులకి, ప్రధానంగా అధికార పక్షంలో ఉన్నటువంటి వాళ్ళకే ఈ విధమైనటువంటి చురకలు అంటించింది. ఇది సుప్రీంకోర్టు ఏ విధంగా నిన్న వ్యాఖ్యలు చేసింది అవన్నీ కూడా మనం మాట్లాడుకున్నాం కాబట్టి ఆ విషయాల జోలికి వెళ్ళను. అయితే సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో, అంటే దేవుడినైనా రాజకీయాలకు దూరంగా పెట్టండి, మీరు రాజకీయాలకు వాడుకోవద్దని మాట్లాడిన నేపథ్యంలో జనసేన అధినేత డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ మరి తిరుమల తిరుపతి దేవస్థానానికి పూజలకు వెళ్తానంటున్నారు. ఆయన పర్యటన కొనసాగిస్తారా? అదేవిధంగా పూజలకు వెళ్ళటానికి ఏం అభ్యంతరం లేదు, ఎవరూ కూడా అభ్యంతరం పెట్టరు, సుప్రీంకోర్టు కూడా అభ్యంతరం పెట్టదు. కానీ వారాహి పేరుతో ఆయన తిరుపతిలో 4వ తేదీన సభ నిర్వహించబోతున్నారు అనేటువంటిది కూడా జనసేన వైపు నుంచి వచ్చినటువంటి ఒక ప్రకటన. మరి వారాహి సభ తిరుపతిలో పెట్టడం వెనక ఉద్దేశం ఏమిటి? జనసేన పార్టీది కానీ లేకపోతే కూటమి ప్రభుత్వానికి కానీ వీళ్ళ ఉద్దేశం ఏంటి? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి లడ్డూ ప్రసాదంలో ఈ జంతువుల కొవ్వులు కలిశాయి అనేటువంటి దాని మీద ఈ అపచారం అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది, క్రిస్టియన్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి చేశాడని విమర్శలు చేశారు. వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి వాళ్ళ కుటుంబాలు అంతా క్రిస్టియన్లు వీళ్ళు, వాళ్ళు టీటీడీ చైర్మన్లుగా ఉన్న అపచారం చేశారని ఇప్పుడు వరకు మాట్లాడారు. ఇవన్నీ చేశారు. ఇవన్నీ అంశాల మీద మాట్లాడటానికే వారాహి సభ తిరుపతిలో పెట్టబోతున్నారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? మీరు రాజకీయాలు మాట్లాడకండి అయ్యా దేవుడి విషయంలో, ఇది కరెక్ట్ కాదు, మీరు రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకుంటారా అని తప్పు పట్టినటువంటి పరిస్థితి ఉంది. మరి తిరుపతి పర్యటన, వారాహి సభ, తిరుమలకు సంబంధించినటువంటి పర్యటన విషయంలో పవన్ కళ్యాణ్ ఏ జాగ్రత్తలు తీసుకోబోతున్నారు? అసలు పర్యటన ఉంటుందా, రద్దు అవుతుందా అనేటువంటి అంశము ఖచ్చితంగా ఒక చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే పవన్ కళ్యాణ్ ఈ మొత్తం లడ్డూ ప్రసాద వివాదం వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన మాట్లాడినటువంటి మాటలు కూడా వివాదాస్పదమయ్యాయి. ఆయన డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఎంతో కొంత బాధ్యతగా వ్యవహరిస్తూ వచ్చారు. రాజకీయపరమైనటువంటి విమర్శలు, తీవ్రమైన విమర్శలు తక్కువగానే మాట్లాడుతూ ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా జనసేనను పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయడం ఆపింది. వాళ్ళు కూడా వ్యూహాత్మకంగా రాజకీయంగా ఆపారు. పవన్ కళ్యాణ్ కూడా జగన్మోహన్ రెడ్డి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అంత తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసేటువంటి సందర్భాలు తక్కువే ఉన్నాయి. ఏదో సందర్భం వచ్చినప్పుడు ఏదన్నా కుంభకోణాలు వాటి మీద వీటి మీద అసెంబ్లీలో మాట్లాడినప్పుడు తప్ప ఎక్కడ రాజకీయపరమైనటువంటి విమర్శలు చేయట్లేదు. కానీ మొన్న లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి విషయంలో దుర్గా గుడి దగ్గరికి వెళ్ళిన నేపథ్యంలో విజయవాడలో చాలా తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేయటమే కాకుండా ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ గత ప్రభుత్వం మీద, అదేవిధంగా ఎవరైతే ఈ లడ్డు ప్రసాదం విషయంలో మాట్లాడారో, అయ్యా మీరెందుకు అధికారంలో ఉన్నారు, మీరు చర్యలు తీసుకోండి, ఎందుకు మాట్లాడుతున్నారు, దీనివల్ల భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి, లేదంటే మత ఘర్షణలు వచ్చే ప్రమాదం ఉంది అని మాట్లాడినటువంటి సినిమా యాక్టర్ ప్రకాష్ రాజు మీన, కేసు వేసినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీద, వైవి సుబ్బారెడ్డి తరపున సుప్రీంకోర్టుకి వెళ్ళి ఏదో ఆయన మీడియాలో మాట్లాడాడు అనేటువంటి, కార్తీ ఇది సెన్సిటివ్ విషయము, దీన్ని మాట్లాడకూడదని ఒక సినిమా ఫంక్షన్లో అన్నందుకు కార్తీ మీన, మళ్ళీ పవన్ కళ్యాణే ఇది సెన్సిటివ్ విషయం, మీరు ఏది పడితే అది మాట్లాడితే కుదరదని మాట్లాడటం ఒక్కటే కాకుండా ఆయన మాట్లాడింది వివాదాస్పదమైంది ఏంటంటే, హిందువులు అందరూ కూడా ఎంత అన్యాయం జరుగుతుంటే, ఎంత అపచారం జరుగుతుంటే మీరు ఎందుకు మాట్లాడట్లేదు, ఎందుకు బయటికి రావట్లేదు, ఎందుకు పోట్లాడట్లేదు, ఎందుకు పోరాటలేదు అన్నట్టుగా వాళ్ళని రెచ్చగొట్టేటువంటి విధంగా మాట్లాడటం అనేటువంటిది ఖచ్చితంగా విమర్శలకు తావిచ్చింది. ఎందుకంటే మీరు బాధ్యతాయుతమైన స్థానంలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం కదా అనేటువంటి దాని మీద మాట్లాడు. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా అడిగింది అదే, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నవాళ్ళు మీరు చర్యలు తీసుకోవడానికి తప్పు జరిగింది అని అంటే మీరు అందుకు ఆధారాలు చూసి దాన్ని సెకండ్ ఒపీనియన్కి పంపించి దాన్ని ఆధారాలు చెక్ చేసుకొని తప్పు జరిగిందని దాని మీద నిర్ధారణ కోసం ఒక దర్యాప్తు జరిపి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద చర్యలు తీసుకోండి, మీ దగ్గర అధికారం ఉంది కదా, మీరే మాట్లాడటం అని అంటే మాట్లాడటం ద్వారాగా లడ్డూ ప్రసాదానికి సంబంధించినటువంటి విషయంలో కల్తీ జరిగింది అనేటువంటి ఒక అనుమానాలు మరింత పెరగటము, భక్తుల మనోభావాలు దెబ్బతింటం మీ ప్రకటనల వల్ల జరుగుతున్నాయి కదా. చర్యలు తీసుకోవద్దని చెప్పట్లే, సుప్రీంకోర్టు చర్యలు తీసుకోమనే చెప్పింది. రేపు పొద్దున 3వ తారీఖు తర్వాత తీర్పు ఇచ్చేటువంటి విషయంలో దర్యాప్తు జరగాల్సిందే, దాని మీద చర్యలు తీసుకోవాల్సిందని చెప్పింది, నో డౌట్. అది ఏ దర్యాప్తు జరగాలనేటువంటి దాని మీద నిర్ణయిస్తుంది సుప్రీంకోర్టు. సిట్టు వరకు సరిపోయిద్దా లేదా కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది కదా, సిట్టు సరిపోయిద్దా, ఇంకేమన్నా దర్యాప్తులు మీరేమన్నా దర్యాప్తుకు ఆదేశిస్తారా, లేకపోతే స్వతంత్ర ప్రతిపత్తితో ఉన్నటువంటి దర్యాప్తును మమ్మల్ని ఆదేశించమంటారని సుప్రీంకోర్టు అడిగింది కదా, ఆ విషయమైన డెసిషన్ తీసుకుంటుంది. అయితే పవన్ కళ్యాణ్ తిరుమలకి వెళ్ళేటువంటి పర్యటన వరకైతే ఆయన ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా చూస్తే 1వ తారీఖు సాయంత్రానికి మెట్ల మార్గం నుంచి వెళతారు. వెళ్ళిన తర్వాత 2వ తారీఖు మొత్తము లడ్డు పోటు, ఆ లడ్డు తయారు చేసేటువంటి ప్రాంతాల్లో అసలు ఏమేమి వాడతారు ఏంటి అవన్నీ కూడా తనిఖీలు చేస్తారు, ఆ ప్రాంతాలన్నీ చూస్తారు. ఇవన్నీ మంచిదే. ఎందుకోసం అంటే యాజ్ ఏ డిప్యూటీ సీఎం ఇప్పుడు లడ్డు ప్రసాదాన్ని తయారు చేసేటువంటి విషయంలో మంచి నెయ్యి వాడుతున్నారు అనేటువంటిది ఇప్పుడే ప్రభుత్వం ప్రకటన చేసింది. గతంలో జరిగిందనే దాని మీద ఇవన్నీ ఆరోపణలు. అయితే ఇప్పుడు ఎలాంటి పదార్థాలు వాడుతున్నారు, లడ్డూలో ఇంకా వాడేటువంటి పదార్థాలు ఏంటి, అదేవిధంగా తిరుమల తిరుమలేశ్వరుని స్వామికి కైంకర్యాలకు సంబంధించినటువంటి విషయంలో ఎలాంటి నెయ్యి వాడుతున్నారు ఏంటి, భక్తులకి ఉచిత అన్నదానానికి సంబంధించినటువంటి విషయంలో ఎలాంటి పదార్థాలు వాడుతున్నారు ఏంటి అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఆయన పరిశీలన చేయొచ్చు. ఆయన డిప్యూటీ సీఎంగా పరిశీలన చేసి ఒక మెరుగైనటువంటి సూచనలు అధికారులు వాళ్ళందరితో చేయొచ్చు. టీటీడీ అధికారులతో వాళ్ళందరితో కూడా సమావేశం అవుతాడు. ఇవన్నిటి ఎవరికి అభ్యంతరం ఉండదు, ఎవరికి ప్రాబ్లం కూడా ఉండదు, ఆయనకు కూడా ప్రాబ్లం ఉండదు. ఆయన అదేవిధంగా ఆయన ఒక ప్రాయచిత్త దీక్ష చేస్తున్నాడు. ఆ ప్రాయచిత్తం చేసుకోవటం కోసం ఎందుకయ్యా అంటే లడ్డు ప్రసాదానికి అపచారం జరిగింది. అపచారం జరిగితే మీరు చర్యలు తీసుకోండి, మీరు ప్రాయచిత్త దీక్షలు చేస్తే ఎవ్వరికి అభ్యంతరం లేదు. మీరు భజనలు చేసుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, ఎవరి ఇష్టం వాళ్ళదే. కానీ జనాన్ని అందరిని రమ్మని అంటమే సమస్య అన్నదే అదొక్కటే వచ్చింది. కాబట్టి ఆయన దీక్ష విరమణ తిరుమలలో చేస్తారు అని ఇంతవరకు షెడ్యూల్ వరకు ఆయన ఏ విధమైనటువంటి అభ్యంతరం లేకుండా చేసుకోవచ్చు. మరి సుప్రీంకోర్టు తీర్పు ఎప్పుడు రాబోతుంది? 3వ తేదీన మళ్ళీ విచారణ ఉంది. ఆ రోజు తీర్పు వస్తుందా లేదా, ఇద్దరు వాదనలు అయిన తర్వాత మళ్ళీ తీర్పు ఇంకొకటి రోజు రిజర్వ్ చేస్తారా వాయిదా వేస్తారా తెలియదు. కాబట్టి ఆ రోజు తీర్పు వస్తుందో రాదో చెప్పలేము, ఏ నిర్ణయం వస్తుంది అనేటువంటి దాని మీద నిర్ణయం ఇస్తామని చెప్పాలి. ఆ రోజుకు వాయిదా వేశారు. ఇప్పుడు వరకు ఈ టీటీడీ నుంచి, ప్రభుత్వం నుంచి మీరు తీసుకున్న చర్యలు ఏంటి, మీకు కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సొలిసిటర్ జనరల్ని అడిగినటువంటి అంశాలు మీరు ఏ దర్యాప్తు జరుపుతారో అవన్నింటినీ వాళ్ళు అఫిడవిట్లు దాఖలు చేసిన తర్వాత అప్పుడు నిర్ణయం తీసుకోవచ్చు. ఆ రోజు నిర్ణయం తీసుకోగలిగితే తీసుకుంటే, మరుసటి రోజు తీసుకుంటే, లేకపోతే ఇంకొక రోజు వాయిదా వేసి నిర్ణయం తీసుకోవచ్చు తీర్పుకు సంబంధించినటువంటి ఎలాంటి దర్యాప్తు జరపాలనేటువంటి విషయంలో. మరి 3వ తారీఖు వరకు ఆయన ప్రాయచిత్త దీక్ష విరమించేంత వరకు పెద్ద ఇబ్బంది ఉండదు. ఎందుకంటే సుప్రీంకోర్టు 3వ తేదీన ఈ అంశమైన 3వ తేదీ వరకు ఆయన దీక్ష విరమిస్తారు. 4వ తేదీన వారాహి సభ అని పెట్టాడు. వారాహి సభ పెట్టి తిరుపతిలో ఏం చెప్తారు? ఎందుకు పెట్టారు సభ? ఇదే అంశం గురించి కదా ఈయన దీక్ష పెట్టిందే అందుకు. మరి దాని మీదే మాట్లాడాలి. దాని మీద మాట్లాడటానికి ఆ సభ యొక్క ఉద్దేశం. అసలు వారాహి సభలే లేవు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడ ప్రజలకు సంబంధించినటువంటి విషయాల మీద ఆ వారాహి వాహనంలో ఒక్కసారి పిఠాపురం మాత్రం పోయారు. ఇప్పుడు వారాహి సభ అవసరం ఎందుకు వచ్చింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లడ్డు ప్రసాదంలో అపచారం చేసిందని తిరుపతికి వెళ్ళి చెప్పాలి అనేటువంటి దాని మీద వారాహి సభ ప్రణాళిక. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఈ సభని వాయిదా వేసుకుంటారా ఏమిటనేది చూడాలి పవన్ కళ్యాణ్ వైపు నుంచి.